హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను చాలా ఎక్కువ వెజిటబుల్స్తో ఈజీగా ఒక పదిహేను నిమిషాల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇన్స్టాంట్ సాంబార్ అనుకోండి. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. చాలా ఎక్కువగా వెజిటబుల్స్ మనము ఈ సాంబార్కి వాడుకోవచ్చు. నేను ఈరోజు గోరుచిక్కుడు, బీన్స్, ఆలుగడ్డ, క్యాప్సికము, ఆనియన్, టొమాటో ఇవి తీసుకున్నానండి. వంకాయ లాంటివి కూడా వేసుకోవచ్చు, క్యారెట్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, ముల్లంగి ఇలాంటివి ఏవైనా కూడా మిక్స్ చేసి మనము కమ్మనైన ఈజీ సాంబారు చేసుకోవాలి. కుక్కర్ తీసుకున్నాను, అందులోకి కందిపప్పును వేసుకోవాలి. ఆరు మందికి సరిపడేంత సాంబారు చేస్తున్నాను. ఇందులోకి చిన్న కప్పుతో రెండు పావు కప్పు కందిపప్పును వేసుకొని నీళ్లు వేసి కడిగి మళ్ళీ ఫ్రెష్గా వన్ is to two రేషియోలో నీళ్లు వేసుకున్న తర్వాత మనము కట్ చేసి ఉంచుకున్న కూరగాయల్ని వేసుకోవాలి. ఈ కూరగాయలు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటే బాగుంటుందండి. One to one and half inch పొడుగ్గా తరుక్కుంటే సాంబార్కి చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ని, టమాటోని, కరివేపాకుని పక్కన ఉంచాను. ఇవి మాత్రమే కుక్కర్లో వేసాను. స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసి కాస్త పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే చాలు. ఆనియన్స్ని ఇలా ఈజీగా కట్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఆనియన్ కుండే కింది భాగము పైన పెట్టేసి అది కట్ చేయకుండా చుట్టూ మనకి ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాండి. ఈజీగా ఆనియన్ని పొడుగ్గా కట్ చేసుకోగలమన్నమాట. చూడండి, ఇలా పువ్వులాగా నిలువు లైన్స్తో కట్ చేసుకోవాలి. ఇలా చేశాను. ఒకే ఒక్క టమాటో తీసుకున్నాను. టమాటో మనకు కావాల్సితే రెండు మూడు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు ఒకటే వేసాను. బిగ్ టమాటో ఒకటి వేసాను, టూ ఆనియన్స్ వేసాను. కరివేపాకు కూడా కాస్త చీరేసి పక్కన ఉంచేసాను. చూడండి ఎంత ఈజీగా ఆనియన్ను కట్ చేసుకోగలమో. నేనైతే చాలా ట్రిక్స్ ట్రై ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఆనియన్ తరిగానంటే కళ్ళల్లో నీళ్లు ధారాపాతంగా కారిపోతాయి. ఫాస్ట్గా ఎలా అయిపోతుందని ఆలోచిస్తూ ఉంటాను. ఇందులోకి ఒక్క స్పూను ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, దాంట్లో పావు మెంతులు వేసాను. కొంచెం కారపొడి, పచ్చి కొబ్బరి ముక్కలు ఒక ఐదారు ముక్కలు వేసానండి. ఇంగువ కూడా వేసాను. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి.
మన ఇంట్లో ఫ్రెష్గా పచ్చి కొబ్బరి ఉంటే చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీకి బాగా బరకగా పట్టుకోవాలి. ఇలా ఉండాలి, కోర్సుగా ఉండాలి. ఇది పక్కన ఉంచేసాను. మరి స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి అందులోకి one and half tablespoon నూనె వేసేసి కాస్త ఆవాలు జీలకర్ర వేసానండి. రెండు మూడు శనగపప్పు గింజలు పడిపోయాయి. చిన్న ఎండుమిరపకాయ ఉంటే రెండు మూడు వేసేయండి, తుంచి వేసేయండి. నేను చిన్నవి మూడు వేసాను. ఆ తర్వాత తరిగి ఉంచుకున్న ఆనియన్ ముక్కల్ని మొదటగా వేసేసి కరివేపాకు కూడా వేసేసి కాస్త లైట్గా వేయించుకోండి. అంటే మనకు కాస్త కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు మంచి వాసన కూడా వస్తుంది. ఇందులోకి తరిగి ఉంచుకున్న టమాటోలను కూడా వేసేసి అటు ఇటు గరిటెతో తిప్పేసి మిక్సీకి వేసుకున్న సాంబార్ మసాలా ముద్దని ఇందులో వేసేసి ఆ మిక్సీ జార్లో కాసిన్ని నీళ్లు వేసేసి ఇందులో వేసి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడికించండి. నీళ్ళన్నీ ఎగిరిపోయి బాగా కుత కుతగా ఉడకాలి. ఉల్లిపాయలు టమాటోలు బాగా మెత్తబడాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టేసి ఆ రసాన్ని వేయండి. నా దగ్గర చింతపండు పేస్ట్ రెడీగా ఉంటుంది, కాస్త నీళ్లు వేసి కలిపి వేసేసాను. కుక్కర్ విజిల్ వచ్చి చల్లారేలోపు ఈ ప్రాసెస్ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేశాను, దగ్గరికి అయింది మసాలా. చల్లారిన తర్వాత ఉడికించిన ఈ పప్పు మీద ముక్కలన్నీ తీసి ప్లేట్లోకి వేసేసుకోండి. ఈ వెజిటబుల్ ముక్కలు మరింత మ్యాష్ కాకుండా ఉంటాయండి. పప్పు ఏమో చాలా బాగా ఉడికింది కదా, కొంచెం ఉండిపోయాయి. అందులోకి ఇంకా బాగా పప్పు అంతా కలిపిన తర్వాత మరి ముక్కలు వేసేసాను. ఉడికించిన ఈ మసాలా ముద్దని ఇందులోకి వేసేసుకుంటున్నాను. సపరేట్గా ఇది ఉడికించాము అనుకుంటాం కదా, కానీ పప్పు కుక్కర్ పెట్టి అది చల్లారేలోపు ఈ పక్క ఈ ప్రాసెస్ అయిపోతుందండి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా కుక్కర్లో వేసి ఉడికించవచ్చు, కానీ ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా వస్తుంది. కలిపిన తర్వాత బాగా చిక్కగా ఉంది కదండి. మరి కాసిన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఒక ఆరు మందికి సరిపడేంత సాంబారు రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మరి స్టవ్ వెలిగించేసి బాగా ఉడికేదాకా మనము కుక్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసేసి బాగా ఉడికించుకోవాలి. టేస్టీ టేస్టీగా సాంబార్ రెడీ అయిపోతుంది. ఇలా మీరెవరైనా చేస్తారా? మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇందులోకి టేస్ట్ మరింత పెరగడానికి కొంచెం బెల్లం వేశాను, ఇది ఆప్షనల్ మాత్రమే. బాగా ఉడుకుతోంది కదా, ఇంకా సాంబార్ అయితే మంచి వాసన వస్తూ రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఈరోజు నేను చేసిన ఈ సింపుల్ వెజిటబుల్ sambar recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.